Bigg Boss హౌస్లో రేషన్ ఛాలెంజ్లోని మొదటి టాస్క్ అయిన ఫోటో పెట్టు ఆగేటట్టన్న టాస్క్లో నిఖిల్ శక్తి క్లాన్ ఓడిపోవడం జరిగింది. అది ఫౌల్గా ఆడి ఓడిపోవడం జరిగింది. దీని గురించి సోనియా ఫుల్ ఫైర్ అవుతూ నిఖిల్తో ఈ విధంగా మాట్లాడుతుంది. సంచాలక్గా సీతని పంపిన నువ్వు సీతకు జాగ్రత్తలు చెప్పడం మర్చిపోయావు. తనకి చెప్పుకొని పంపాలి కదా ఆట ఆడేటప్పుడు మనకి అన్కండిషనల్గా సపోర్ట్ చేయమని. వాళ్ళు ప్రతిదీ కూడా అంత నొక్కి చెప్తున్నప్పుడు మరి నువ్వు కూడా సంచాలక్గా నొక్కి అదుపులో పెట్టుకోవాలి కదా. నీ స్థానంలో యష్మి ఉండుంటే గనక తప్పకుండా అదే పని చేసేది. ఎప్పటికీ నువ్వు ఇలానే ఉండిపోతావు నిఖిల్, నువ్వు ఇలాంటి ఆట ఆడితే అని అంటుంది సోనియా. నాకు అటువంటి ఆటలు అస్సలు పనికిరావు. నాకు ఏదైనా అవ్వని ఇవాళ బయటికి వెళ్ళినా కానీ నాకు పర్లేదు, నేను ఫెయిర్గా మాత్రమే ఆడతాను. నేను చీఫ్ అయింది కూడా ఆ ఫెయిర్ గేమ్ ఆడే. నేను నాపైనే డిపెండ్ అవుతానే తప్ప నాకు ఫేవరబుల్గా కండిషన్స్ ఉండాలని ఎప్పుడూ అడగలేదు. నేను లాస్ట్ వీక్ ఏ కండిషన్లో ఆడానో నీకు బాగా తెలుసు అంటూ సోనియాకి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తాడు నిఖిల్. ఇంకో పక్క టాస్క్ ఓడిపోయిన బాధలో పృథ్వీ చాలా బాధపడిపోతూ ఉంటాడు. నిఖిల్ పృథ్వీని ఎమోషనల్గా సపోర్ట్ చేస్తాడు. టాస్క్లో ఇవన్నీ సర్వసాధారణం, బెటర్ లక్ నెక్స్ట్ టైం అని చెప్పి తనని కూల్ అవుట్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు నిఖిల్. ఇక్కడ ఇంకో గమ్మత్తు విషయం ఏమిటంటే ఆట ఆడేదేమో పృథ్వీ నిఖిల్, వీళ్ళకి సలహాలు సూచనలు ఇచ్చేది మాత్రం అసలు ఆటలకి పనికిరాని ఆటలో అరటి పండులైన సోనియా యష్మి. వీళ్ళిద్దరూ ఇప్పటి వరకు ఒక్క టాస్క్ ఆడి గెలిచింది లేదు. కానీ వీళ్ళు ఏదో పెద్ద కోచ్ లాగా, ఇంటర్నేషనల్ కోచ్ లాగా ప్లాన్స్ అయితే చెప్తున్నారు వాళ్ళిద్దరికీ కూడా. ఈ సీన్ చూసిన తర్వాత నాకు ఒక్కటైతే గుర్తొచ్చింది. అదేంటంటే 7G Brindavan కాలనీలో హీరో నాన్ స్ట్రైకింగ్ ఎండ్లో ఉన్న కమీడియన్తో ఈ విధంగా అంటాడు, ఎండ పుట్టింగ్ చెమట coming, weather is so hot యార్ అంటూ తన ఏదో పెద్ద ఆటగాడు అన్నట్టుగా బిల్డప్ ఇస్తాడు ఆ సినిమాలో. ఇక ఇక్కడ కూడా అలానే వీళ్ళు కూడా ఏదో బాగా పండిపోయినట్టుగా సలహాలు సూచనలు ఇస్తున్నారు ఇద్దరికి. ఇది చూసిన ఆడియన్స్ అందరికి కూడా చాలా హాస్యాస్పదం అనిపించింది. ఈ సందర్భంగా టాస్క్లో ఓడిపోయిన తర్వాత సోనియా చెప్పిన మాటల్ని కన్సిడర్ చేయకుండా నిఖిల్ తన స్టాండ్ ఏంటో తీసుకున్నాడు. తను తీసుకున్న స్టాండ్ పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.